ఎంపిక చేసుకున్న కలుపు మందులు స్ప్రే చేసేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలి. పంట విత్తనం విత్తిన వెంటనే 24 గంటల నుండి 48 గంటలప్పుడు మనం స్ప్రే చేసే మందుని ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్ అంటాం. ఈ ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్ ఎప్పుడైతే మనం చేస్తూ ఉంటామో రైతు సోదరులు దయచేసి గాలి ఎక్కువగా ఉన్న సమయంలో కలుపు మందు స్ప్రే చేయకూడదు. మరి అలాగే స్ప్రేని చేసుకుంటూ వెనక్కి నడవాలి. స్ప్రే చేసుకుంటూ ముందుకు నడుచుకుంటా వెళ్తూ ఉంటే ఏమవుతుందంటే కలుపు స్ప్రే అయిన మందు పైన అడుగుపడి దాని యొక్క సామర్థ్యం తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి కలుపు మందు స్ప్రే చేసుకుంటూ వెనక్కి నడుచుకుంటూ కలుపు మందు తప్పనిసరిగా స్ప్రే చేసుకోవాలి. గాలి వీచే సమయంలో ఎక్కువ గాలి ఉన్నప్పుడు దయచేసి కలుపు మందు స్ప్రే చేయకూడదు. అలాగే వర్షపాతం ఫోర్కాస్ట్ అనేది మనకు తెలియజేసినప్పుడు ఈ యొక్క కలుపు మందు మనం స్ప్రే చేయకూడదు. ఎందుకంటే ప్రీ ఎమర్జెన్సీ కలుపు మందు 2 నుండి 3 సెంటీమీటర్ల లోతు లోపల ఉన్న కలుపు విత్తనాలని, మొలిచే విత్తనాలని సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. ఎప్పుడైతే వర్షపు ఫోర్కాస్ట్ ఉందో ఒకవేళ మనం ఈ స్ప్రే మనం చేపట్టినట్లయితే ఈ కలుపు మందు లోపల పొరల్లోకి వెళ్ళి మనం విత్తిన పంట విత్తనం మొలుస్తూ ఉన్న ఆ విత్తనం పైన కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి ఫోర్కాస్ట్ ఉన్నప్పుడు దయచేసి అంటే వర్షంని మనకి పడబోతుంది అనే ఫోర్కాస్ట్ ఒకవేళ మనం చూసుకుంటే ఈ యొక్క ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ స్ప్రే అనేది మనం పోస్ట్పోన్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.